ఎప్పుడైనా బయటికి మీరు ఇద్దరు కలిసి వెళ్ళినప్పుడు అది కదా, అదే సుమ భర్త.
అదే ఎక్కువ వినపడుతుంది. అంతే కదా, ఎవరు పాపులర్గా ఉన్నారంటే వాళ్ళ పేరు కదా వాడతారు. ఏంటిదే ఏ సుమ వాళ్ళ ఆయనే, ఓ పో వరణీయే.
ఆ, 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 ఆ. ఎన్ని రోజులు కష్టపడింది పోయింది నీది.
అది అది న్యాచురల్గా అది సి పాపులర్గా ఉన్న టైంలో వాళ్ళు ఏం చేయ మనం ఏం చేయలేం.
ఆ, ఉమ్, ఉమ్.
అది మళ్ళీ ఇంకో ఫేజ్ వచ్చినప్పుడు ఇంకొకళ్ళ పేరు వస్తుంది, తీసుకున్నా పర్లేదు.
ఓకే, రా- రాజీవ్ వైఫ్.
అది ఇప్పుడు తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళకి తెలిసినంత. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైం ఏమో పర్లేదు, ఒక్కొక్క టైంలో ఒక్కొక్కళ్ళ దీంట్లోంచి పర్స్పెక్టివ్ ఉంటుంది.
చెప్పారు. అదే.
ఒకళ్ళ పర్స్పెక్టివ్ అలా ఉంటుంది, ఇంకొకళ్ళ పర్స్పెక్టివ్ ఇంకోలాగా ఉంటుంది.
అవును
సో ఇప్పుడు నేను అది తీసుకొని ఫీల్ అవ్వడం మొదలెట్టానుకో, ఇంకా చాలా ఫీల్ అవ్వాలి.
అవును.
అంటే ఇంకోటి చెప్పాలంటే తనకున్న పాపులారిటీ అదృష్టంగా ఫీల్ అవ్వాలి, నేను గర్వంగా ఫీల్ అవుతాను.
ఉమ్,
ఎందుకంటే టెలివిజన్ నుంచి చేసి వచ్చినవాడిని.
ఉమ్.
టెలివిజన్లో చేసినప్పుడు నాకు అలా నాకు గుర్తింపు రాలేదు అంతగా. అంటే క్యారెక్టర్ వైజ్గా ఓ పృథ్వీ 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 Rajiv Kanakala అని పేరు రావడానికి ఇంకో చాలా కాలం పట్టింది. చేసుకుంటూ చేసుకుంటూ టెలివిజన్లో స్టార్డమ్ అనేది impossible
yeah.
as you know. ఎందుకంటే చిన్న తెర కావచ్చు, మైండ్ సెట్ వైజ్గా కూడా twenty two inches life image కన్నా కుదించేసి ఇంకా తక్కువ ఇమేజ్, అంటే బేసిక్గా అక్కడే చిన్నది బుల్లి తెర పదంలోనే చెప్తున్నాం బుల్లిది అని. బుల్లి తెరలో అంత పాపులారిటీ సంపాదించుకొని కాన్స్టెంట్ రేటింగ్, అన్ని రేటింగ్ల మీద ఆధారపడి ఉంటుందిగా. అంతకాలం ఏలాలంటే చాలా కష్టం,
అవును.
చాలా గ్రేట్, సూపర్ గ్రేట్.
యాంకర్స్లో టాప్ యాంకర్స్ అని చూసుకుంటే మనకి సుమా, ఉదయభాను, ఝాన్సీ గారు ముగ్గురు. ఈ చాలా సందర్భాల్లో సుమా ఝాన్సీ గారు కలిశారు. ఎప్పుడైనా ఇంటర్వ్యూలో సుమా ఝాన్సీ గారి గురించి ఒకరి గురించి ఒక టాపిక్ వస్తుంది తప్పించి ఉదయభాను గురించి ఎప్పుడు ఎక్కడ టాపిక్ రాదు వీళ్ళ మధ్యలో. ఏ ఏంటి ఎనీథింగ్ రాంగ్ అని?
అది అదే చెప్తున్నా, ఒకవేళ ఒకవేళ ఏమైనా తప్పుగా మాట్లాడుకుంటే తప్పు అవ్వచ్చేమో కానీ మా సందర్భం రాలేదు.
Yeah.
కానీ మాట్లాడుకోని అంత సందర్భం. భాను నాకు మంచి ఫ్రెండ్, నేను కలిసి చేస్తున్నా. వాళ్ళిద్దరు కలిసి చేస్తున్నారు. బయట ఎవరు ప్రొఫెషనల్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గురించి వాళ్ళు వాళ్ళు ఎవరి సామ్రాజ్యాన్ని వాళ్ళు నిర్మించుకునే దీంట్లో ఉన్నారు.
Okay.
సో వీళ్ళకేంటంటే వేవ్ లెంత్ కలిసింది. ఇప్పుడు ఆఫ్ లైట్ చూస్తే ఝాన్సీ మరి సుమా కలిసి చాలా కాలం బిజీగా ఉంది.
Yeah yeah.
ఆ బిజీనెస్లో కొంచెం గ్యాప్ ఏర్పడుతుంది తప్ప not that it doesn't mean వాళ్ళ ప్రస్తావన రాలేదు.
ఏ గ్యాప్ ఏ గ్యాప్ లేదని.
నాకు తెలిసి సుమనే అడిగారు, ఎవరో అడిగారు అంతకుముందు క్వశ్చన్, ఇప్పుడున్న తరంలో అంటే తనే చెప్పింది. అంటే మామూలుగా ఇన్ జనరల్గా ప్రత్యేకంగా ఇంకొకళ్ళు ఒకళ్ళు గ్రేట్ అని చెప్పకపోయినా మా తరంలో భాను, ఝాన్సీ, నేను అని ఏదో సందర్భంలో నాకు ఇది బాగా గుర్తు.
ఓకే.
సో ఒక్కొక్క జనరేషన్లో ఒక్కొక్కళ్ళు ఉంటారు. They led their own battles, they fought. Everyone is good, everyone has their own mark.
ఇప్పుడు రెగ్యులర్గా మసాలా టాపిక్ ఏంటి, ఆలీ గారు స్టేజ్ పైన ఆయన చేస్తున్న కామెంట్స్.
ఓకే, అందరి గురించి మాట్లాడుతున్నారు. ఓకే, ఆయన చనువుతో మాట్లాడుతున్నారు, అది మనకు తెలుసు, ఆయన ఏంటో మనకు తెలుసు, ఆయన ఎంత మంచి మనిషి కూడా తెలుసు మనకి. ఓకే, ఒక సందర్భంలో సుమ గారిని కూడా అనుకోకుండా కామెంట్ చేయాల్సి వచ్చింది, ఏదో సమ్ అరవింద్ గారి ఫంక్షన్లో ఏదో. ఇలా ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు నీకేమనిపిస్తుంటుంది, నీ నీ రియాక్షన్ ఏంటి? అంటే ఇంతమంది పబ్లిక్ ఫేస్బుక్లలో దాంట్లో దీంట్లో రియాక్ట్ అవుతున్నారు కదా, అసలు ఒక భర్తగా నీ రియాక్షన్ ఏంటి?
అంటే బేసిక్గా ఏ సందర్భంలో అన్నారు ఏదో కూడా నాకు తెలియదు. ఇప్పుడు
అంటే తను తను స్టేజ్ మీద అన్నాడు, వెనక్కి వచ్చి వారం ఏదో ఇచ్చింది అంటే లేదు, మళ్ళీ అలీ గారు రియాక్షన్ రెస్పాన్స్ ఇచ్చారు, రెస్పాండ్ అయ్యారు, కాదు అలాంటిది ఏం లేదు అని.
లే లేదు లేదు ఆ రోజు అయిపోయిన తర్వాత నాకు ఆ రోజు మా అబ్బాయి పుట్టినరోజు, నాకు ఆ రోజు ఆ రోజు అయితే సుమ ఆ రోజు కొంచెం ముందుగా రావడానికి వెళ్ళి అలీ గారు కొంచెం మీరు కంటిన్యూ చేయండి అని చెప్పేసి అడిగి పర్మిషన్ అడిగి వచ్చింది, చెప్పొచ్చింది.
అదే చెప్పారు అలీ గారు, అదే చెప్పారు.
అంటే కొంచెం మీరు కొంచెం హెల్ప్ చేయండి, మీరు కంటిన్యూ చేయండి అని చెప్పేసి.
ఓకే,
దానికి ఏదో నాన్నప్పుడు అన్నిటికీ లిటరల్ మీనింగ్లు మనం లాగకూడదు ఇప్పుడు, ఎందుకంటే అలీ గారు ముందు నుంచి జోకులు ఉంటుంది కాబట్టి ఓకే, కొన్నిసార్లు అది కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, దానికి చెప్పే విధానం ఉంది, మన కొంచెం హర్టింగ్గా ఉంది అంటే ఆయన ఎవరైనా కరెక్ట్ చేసుకుంటారు.
యా, అవును, కొంచెం డోస్.
ఏదైనా ఈ ఎవరు పడితే వాళ్ళు ఇప్పుడు అలీ గారిని అంటేనే కదా ఇప్పుడు నాకు పేరు వచ్చేది, పేరున్న వ్యక్తిని అంటే కదా కామెంట్ చేస్తే కదా.
అవును,
అలా అందరూ ఎవరికి వాళ్ళు ఇప్పుడు స్వాతంత్రం వచ్చింది కాబట్టి ఎవరికి వాళ్ళు
వీడియోస్ వీడియో పెట్టేయడం.
మీకు చెప్తున్నా ఏమనుకుంటున్నారు మీరు, ఇలా ఎవరికి వాళ్ళు పెట్టేస్తున్నారు. ఇప్పుడు అయిన దానికి
అది అలవాటే, ఫ్రీ అయిపోయింది.
తప్పులేదు, కానీ నేనంటుంది మరీ అంతలాగా అక్కర్లేదు.
దాన్ని అదే
ఇప్పుడు నా గొప్పతనం చాటుకోవడం కోసం నేను ఇంకొకరిని తక్కువ చేసి మాట్లాడక్కర్లేదు,
కరెక్ట్.
పద్ధతి ఉంది.
అదే
అందరూ అనుకుంటున్నట్టు సుమ వార్నింగ్ ఇచ్చింది లేదు, ఏమీ లేదు. ఆ తర్వాత మొన్న ఈ మధ్యనే మళ్ళీ అలీ గారికి ఆయన షోలో వెళ్ళి సుమ కూడా పాడింది.
అంటే బయట జనాలు అనుకుంటే అంటే ఓకే, ఎంత చనువు ఉన్నా హీరోయిన్స్ తోటి ఎంత చనువు ఉన్నా కూడా ఒక it's సోషల్ రెస్పాన్సిబిలిటీ కదా, it's మీరు ఎంత చనువుగా ఉండని యా, అది yeah
అది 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 that yeah నా దట్ అది నేను నేను కామెంట్ చేయకూడదు. నేను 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 క్లారిఫై చేసింది ఈ ఆస్పెక్ట్, ఇది ఏమీ లేదు, ఈ మనస్పర్ధల్లో ఏం లేవు, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి, ఇంట్లో తెలుసు కాబట్టి.
okay okay right. మీరిద్దరు ఇంత బిజీగా ఉన్నారు కదా, తను బిజీ, నువ్వు కూడా బిజీ, అసలు పిల్లలకి ఎట్లా టైం కేటాయిస్తున్నారు అసలు?
లేదు ఆ విషయంలో తనకే తనే గ్రేట్. నేను ఇంతకుముందు కూడా క్లియర్గా చెప్పున్నా, నాకు లిటరల్గా ఏమీ తెలియదు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా పిల్లల్ని మొత్తం చూసుకొని వాళ్ళకి ఇచ్చేసి ఫోన్లో ఎక్కడికి పంపించాలి, ఏం చేయాలి, వాళ్ళకి మొత్తం అంతా తనే చూసుకుంటుంది టోటలీ.
నేను నేను మొన్న ఇంటర్వ్యూలో చూశాను, చెప్తుంటే షూటింగ్ నుంచి వచ్చాక హోంవర్క్ తను చేయిస్తుందంటే నేను షాక్ అయ్యాను.
అవును అవును మొత్తం అంతా దగ్గరుండి.
నువ్వు ఒకసారి షా హోంవర్క్ చేయించంటే నువ్వే రాసావంట.
అండ్ ఇంక అంటే ఏం వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మనకేమో చిరాకు వచ్చేస్తుంది.
ఆ! హ్మ్.
మనకు రెండు నిమిషాల తర్వాత మన హోంవర్క్లే మనం చదువుకునే రోజులు సరిగ్గా చేయలేదు, ఇప్పుడు ఇంకొకళ్ళ హోంవర్క్ అంటే నేను చెప్తున్నా, దానికి కూర్చొని చెప్తుంటే వాళ్ళకి ఏంటంటే పిల్లలకు నాగ్ చేస్తుంటారుగా, ఒకటికి పదిసార్లు అడుగుతుంటారు.
అదే అదే. హ్మ్. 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 ఆ!
నాకు చిరాకు వచ్చింది, చూసే చూసే ఇంకా మన ఇప్పుడు టైం వేస్ట్ కదా, నేనే రాసి ఇచ్చేసాను.
నువ్వే చేసావు. ఆ! ఆ!
ఆ తర్వాత నుంచి వద్దు బాబు నీకు చెప్తే.
కానీ అంత ఓపికగా ఎలా చేస్తుంది తను? గ్రేట్ చాలా. ఎందుకంటే అంత అంత టై ఆమె ఎంత బిజీయో తెలుసు మనకి. హ్మ్. అయినా వచ్చి ఇంట్లో హ్మ్.
చాలా గ్రేట్. ఎందుకంటే మామూలుగా ఒక మినిమం ఇప్పుడు సే స్టార్ మహిళ అనేది చేయాలంటే ఒక నలభై ఐదు నిమిషాల ప్రోగ్రామ్, అంటే one hour program output.
హ్మ్. హ్మ్.
So నలభై ఎనిమిది నిమిషాలు ఎంతో రావాలంటే మినిమం రన్నింగ్ టైం అంటాం కదా, ఒక గంట రెండు గంటలు రావాలి.
యెస్.
వచ్చిన వాళ్ళ చో అంటే న్యాచురల్గా వాళ్ళతో మాట్లాడించాలి. అందరూ యాక్టివ్ పర్సన్స్ రారుగా, different different walks of life కోరికలు ఉంటాయి, వాళ్ళు రావాలి.
అవును.
వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, వేసిన జోగు వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలి, సరదాగా రావాలి, వాళ్ళతో చేయించాలి.
అవును.
పైగా గేములు, ఏముంటుంది గేమ్ ప్రతిరోజు చిన్న చిన్న మార్పులతో చేర్పులతో.
హ్మ్. అదే. హ్మ్.
సో అంతకాలం నడిపించడం ఇవన్నీ, పైగా రెండున్నర మూడు గంటల సేపు, రెండు గంటలు అయితే మినిమం పడుతుంది ఈచ్ ఎపిసోడ్.
అవును.
డ్రెస్ చేంజ్, మళ్ళీ వచ్చి చేంజ్ చేసుకోండి, మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఇంకో, అలా నాలుగు ఎపిసోడ్ అంటే ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు లైట్ల మధ్య.
విసుగు రావట్లేదా తనకి? రియాలిటీ షోస్ చేసి, చేసి, చేసి అదే మాటలు మాట్లాడి, మాట్లాడి.
అక్కడే అంటే
హ్మ్.
గొప్పతనం, తనలో ఉన్న గొప్పతనం ఎక్కడ బయటపడుతుందంటే మాట్లాడిందే మాట్లాడి ఆపకుండా మాట్లాడుతూ మాట్లాడకుండా మాట్లాడింది మాట్లాడించింది అంటే సేమ్ సేమ్ వాయిస్ కొన్నేళ్ల నుంచి రోజు గంట సేపు మళ్ళీ ఎప్పటికప్పుడు కొత్తగా ఉండేలాగా చూడడం అనేది చాలా గ్రేట్.
హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు సమయస్ఫూర్తి ఆ సందర్భానికి తగ్గట్టుగా తను మలుచుకుంటూ వెళ్తుంది, అడాప్ట్ చేసుకుంటుంది.
హ్మ్.
దానివల్లే కదా అందరూ
హ్మ్. అవును. ఇంటికొచ్చి అవే మాటలు మా నిద్రలో మాట్లాడిన మాటలు అలాంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
చిచ్చిలేదు అసలు పాపం. అంటే బేసిక్గా
ఆ!
వచ్చిన దగ్గర ఇంత టైర్డ్ అయిపోయిన తర్వాత మెలకు రాదు.
హ్మ్. ఓహ్! యాహ్!
సి ఎవరైనా నిద్రలో మాట్లాడుతున్నారంటే బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. పాపం వచ్చిన దగ్గర నుంచి ఈ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ తిండి తినాలి, ఈ లోపల నెక్స్ట్ డే స్కూల్కి ఏంటి, పుస్తకాలు ఏంటి, చూసారా చేశారా అనుకోవడం. తొమ్మిదిన్నర తొమ్మిది నలభై ఐదు కల్లా ఠపాక్ నిద్రలో ఉంటుంది.
<laughs>
ఇంకా మేలుకొని పాపం వెరీ హార్డ్ వర్క్, తప్పదు.
యాహ్!
సి ఒక్కొక్కళ్ళకి ఒక టైం వచ్చినప్పుడే చేయాలి.
కరెక్ట్.
నాకు లేని టైంలో నేను చేస్తా అంటే కుదరదు, ఉన్న టైంలోనే చెయ్యాలి. అండ్ అందరూ కావాలి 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 కావాలంటే ఇప్పుడు నంబర్ ఆఫ్ గేమ్ షోస్ కానివ్వండి, సినిమా యాంకరింగ్లు కానివ్వండి, ఇంకా స్వరాభిషేకం అలాంటివి ఏ ప్రోగ్రామ్ అయినా కావాలి. అండ్ ఎప్పటికప్పుడు తను అప్డేట్ అవుతూ ఉంటుంది, చదువుకుంటుంటుంది. నువ్వు ఏదైనా ఒక మంచి పదం చెప్పావు అనుకో, ఓ మంచి విషయం చెప్పావు అనుకో, అది గుర్తుంచుకుంటుంది, అది రిపీట్ చేస్తుంది, నేర్చుకోవడం. ఇంత హడావిడిలో కూడా బహుశా పిల్లలకి చదివించడం కూడా తను నేర్చుకుంటుందేమో. వాళ్ళకి రోజు ఇప్పుడు పిల్లలకి ఇష్టం వచ్చేటప్పుడు అంటే వాళ్ళకి మె వాళ్ళు మెచ్చేలాగా నేర్పించాలి కదా, చదువు చెప్పాలి. సాయంత్రం పూట వచ్చిన తర్వాత ఒక గంట సేపు అలా కాదు ఇలా అని చెప్పేసి చెప్తుంటుంది కదా, బహుశా అది కూడా తనకి హెల్ప్ అవుతుందేమో.
కరెక్ట్ కరెక్ట్
ఎవరైనా యూజువల్గా సుమ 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 అని చెప్పేసి కనెక్ట్ అవ్వడానికి కారణం అదే అనుకుంటున్నా. అంటే బహుశా పిల్లలకి ఎక్కే విధంగా మాట్లాడుతుందేమో, అయ్యుండొచ్చు.
కావచ్చు. గుడ్.